స్వామి శరణం. అందరం చప్పట్లు. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఓ అయ్యప్ప ఏ పంప పంప ఏకాంతవాస ఎరిమెలి వాస ఓ సుందర రూప నీలిమల వాస నమ్మితి పంప మేము దిక్కేలేని దీనుల పంప రక్షించప్ప అనాథనాథ కార్ముక సోదర ఇల్లాలు వీర స్వామి స్వామి అప్ప శరణమప్ప అప్ప అప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం.
నైట్ పగలు ఆవులు అనుకుంటా బలం తెచ్చుకొని టీ గురించి ఆ టీ నుంచి మన ఇండియాని ధ్వంసం చేసింది. అది రామచరణం. అది నేను చెప్పాను ఇంతకుముందు చెప్తామనుకున్నా, మర్చిపోయినా.
గురుస్వామి, గురుస్వామి, నువ్వు ఆవును బతికించాలంటే నెక్స్ట్ టైం నుంచి స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో మాత్రం అభిషేకం చేయాలి. 100 రూపాయలు 50 రూపాయలు దొరికే నెయ్యి కాదు. స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి 3000 నుంచి 4000 రూపాయలు ఉంటుంది. 100 నుంచి 150 గ్రాములు పడే ఇరుముడిలో 500 రూపాయలు అవుతాయి. అందరికీ ఇది ప్రమోట్ చేసి ఆవులను బతికిస్తాం గురుస్వామి.
పోయినసారి మనం జేఏసీ మీటింగ్ ఎప్పుడైతే ఫస్ట్ స్టార్ట్ చేసినామో అప్పుడు ప్రతి పూజలో నేను చెప్పుకొచ్చాను, స్వామి మీ ఎవరు నెయ్యి మీ వాళ్ళు తెచ్చుకోరు, దేశీ ఆవుల నెయ్యి తెచ్చుకోండి, 400 రూపాయలు అవుతుంది, ఇన్ని పైసలు ఖర్చు పెట్టి శబరిపోతుంది, 400 రూపాయల గురించి ఎందుకు భయపడుతుంది, పావు కిలో తెచ్చుకోరు, ఎక్కువ తెచ్చుకోకూడదు, ఎవరు పావు కిలో వాళ్ళు తెచ్చుకోరి. మళ్ళీ ఒకటి, నువ్వు మనం నెయ్యి అభిషేకం చేసినప్పుడు 5 కిలోలు 10 కిలోలు నెయ్యి అవసరం లేదు, కిలో నెయ్యి తెచ్చి అభిషేకం చేయి అయ్యప్పకు సరిపోతుంది అని చెప్పాడు. అంతేగాని ఈ నెయ్యి ఏమైతే పోయిన సంవత్సరం కంప్లీట్ బంద్ చేసినాం మేము, ఈ నెయ్యి వాడతాం, ఏది స్వచ్ఛమైన దేశీ నెయ్యి.
స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి.
ఎవరు మంచిగా తీసుకుంటారు అనేది కూడా తెలియదు. వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు బయటకు వచ్చేస్తున్నారు అలా అంటారు. మీరు చెప్పినవన్నీ కొంచెంలో కొంచెమైనా ఇప్పుడు మన పక్క మండలి ఉంది, మేము భజన చేస్తాము, వాళ్ళతో అయినా చర్చించి కంపల్సరీ అందరం పాటించేట్టు ప్రవర్తిస్తామండి. జై శ్రీరామ్.
చాలా సంతోషం అమ్మా.
మాట్లాడాలంటే కొంచెం భయం ఉంటుంది, అందుకని
లేదు తల్లి, చాలా మనం బయటికి రావాలి. ఎందుకంటే మన సమస్యల మీద పోరాడడానికి ఎవరు రారు. ఆ రోజు స్వామి వివేకానంద ఒకరే అనుకోని హిందూ ధర్మం కోసం ప్రచారం చేసింది. మనం అలాంటి శక్తులు తయారు కావాలి. మన ధర్మం కోసం, మన దేశం కోసం, మనకు సంపాదించిన డబ్బులు మన ఈ శరీరం ధర్మం కోసం, దేశం కోసం ఉపయోగపడకపోతే వేస్ట్ మన శరీరం. ధన్యవాదాలు తల్లి.
ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి. సో అందరూ అనేవారు వీటి అమాయకులు సమాజంలో ఎందుకు వస్తారని నేను అనుకున్నాను. ఇప్పుడు నేను ఒక రెప్యూటెడ్ కంపెనీలో సింగరేణిలో ఏవీపీగా పనిచేస్తున్నాను. ఏంటంటే ఈ అయ్యప్ప స్వామి దీక్షలో పెద్ద పెద్దలతో కలిసినప్పుడు, వాళ్ళు చెప్పిన వాక్యాలు విన్నప్పుడు, అది మనం ఎంతో ప్రభావితం చేసినప్పుడు, మనలో ఉన్న ఆ ఫైర్ను కరెక్ట్ మార్గంలో ఎలా వాడుకోవాలని తెలిసినప్పుడు, మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలని తెలిసినప్పుడు సనాతన ధర్మం అనే ఒక చిన్న గ్రూప్ క్రియేట్ చేశాను. అది కేవలం ఒక IT employee మాత్రమే అనుకున్న ఆ రోజు. ఎందుకంటే IT employees బొట్టు పెట్టుకుని వచ్చి కంపెనీ లోపలికి ఎంటర్ అయినప్పుడు వాష్రూమ్ దగ్గర మొహం కడుక్కొని లోపలికి వస్తున్నారు. అది నాకు నచ్చలే. హైందవులు ఉన్న దేశంలో హైందవులుగా బొట్టు పెట్టుకున్నప్పుడు అది ఏ రకంగా అవుతుంది కంపెనీలో, అది క్రిస్టియన్ కంపెనీ కానీ అది ముస్లిం కంపెనీ కానీ ఏదైనా కానీ ఎంతసేపు ఉన్నా ఆ వర్క్ సంబంధమే కానీ మన ఉనికిని కోల్పోయే విధంగా ఏముండకూడదని చెప్పి ఆ రోజు సనాతన ధర్మం గ్రూప్ పెట్టాను. దాంట్లో అందరూ ఉత్తేజితులు అయ్యారు. దాన్ని చాలా స్ప్రెడ్ అవుతుంది మన సనాతన ధర్మం గురించి. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే జేఏసీ వాళ్ళు మన హైందవులు ఇప్పుడు వైఎస్ నరేష్ తీసుకుంటే ఆ రోజు బుద్ధి చెప్పినాం, కానీ వాడు ఇప్పుడు ఇంకా మళ్ళీ ఈ ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లో అన్ని చోట్ల దేవుడు లేరంటారు, అసలు ఈ అంతా అపోహలు అంటారు, ఈ ధర్మం కాదంటారు, ఈ మనుధర్మం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, అన్ని తీసుకొచ్చి మాట్లాడుతారు. వాళ్ళు ఇంకా ఇంకొకసారి మీరు వీలైతే ఇంకా గట్టిగా బుద్ధి చెప్పండి స్వామి. వాడు ఒకసారి హైందవ ధర్మం గురించి మాట్లాడకూడదు. రెండోది, నేను 9 సంవత్సరాల కిందట మా ప్రసాదరావు గురుస్వామి కలిశాను.
ఆయన దగ్గర విన్న విషయాలు మాకు ఎంతో ఉత్తేజితమైంది. ఇప్పుడు నేను ఎంతసేపు ఉన్నా ఈ 9 సంవత్సరాలు ఆయన అనుసరిస్తున్నాను కాబట్టి ఆయన ఎలా పూజ చేస్తారు, ఆయన 4 విషయాలు ఎలా పరిపూజలు చెప్తారు, ఆయన చెప్పేది ఒకటే చెప్తారు. అమ్మ ఆడపిల్లలు మీరు తల్లిదండ్రులు అంతా మనం చూసుకుంటే ఏ దేవుడికి దండం కూడా పెట్టాల్సిన అవసరం లేదు, టెంకాయ కూడా కొట్టాల్సిన అవసరం లేదు. అదే స్వాములు అయ్యప్ప స్వాములు మీరు ఎవరైతే అయ్యప్ప స్వామి మాల దీక్ష చేసుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రుల కింద కాళ్ళకు దండం పెట్టి వాళ్ళ సరిగా చూసుకోకపోతే మీరు వేసుకున్న మాల వృధా. మీరు ఎంత చేసినా కూడా ఏం ఉపయోగం లేదు. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం. తర్వాత గురువును అనుదినం అనుసరించండి, గురువు చెప్పిన వాక్యాలు వినండి, మీరు మంచి మార్గాన వెళ్తారు అనే విషయాలు చాలా విషయాలు చెప్పారు. నేను అన్ప్రిపేర్డ్గా వచ్చాను, నా కంటెంట్ కూడా నా దగ్గర ఏం లేదు. సో ఇదైతే చెప్పగలుగుతాను. సో ప్రసాదాల ప్రోత్సాహం వల్ల మేమందరము ఈ నా సాధన నడుస్తున్నాము. నా కంపెనీలో వాళ్ళు కూడా చాలా మంది స్వామిని అనుసరిస్తారు. మాకు నిజంగా ఒక గురువు దొరకాలి అని అంటే సమాజంలో ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. తల్లిదండ్రులు చేసిన
వీధి చివర రాగి చెట్టు దగ్గర లేకపోతే గుళ్ళ దగ్గర ఈ ఫోటోలు పెట్టేసి వెళ్తున్నారు అనే దాంట్లో 20% మంది మతం మారి పెడితే మన మతంలో ఉన్న వాళ్ళే 80% మంది ఆ ఫోటోలు పెడుతున్నారు. ఎవరే కానీ ఒకసారి నేను చెప్పింది మీరు కరెక్ట్ వినండి. ఫోటో ఇంట్లో భంగమైనప్పుడు, పెరిగిపోయినప్పుడు ప్రేమ అర్థము దాని వెనక ఉన్న అట్ట మనకు పవిత్రమైనది కాదు. అది తీసి చెత్త బుట్టకు వేయండి. ఆ స్వామి రూపం ఉన్న కాగితం ఏదైతే ఉంటుందో అదొకటి మీ ఇంట్లో చెట్ల బుట్టలోనో ఎందులోనో పెట్టుకోండి. కానీ మనం ఏం చేస్తున్నాము, ఫోటో ఏదైనా పలిగిపోగానే పలిగిపోయిన ఫోటో ఉండొద్దు అంటున్నాం, తీసుకెళ్ళి గుళ్ళో దగ్గరనో చెట్టు దగ్గరనో చెరువులోనో వేస్తున్నాం. అందులో ఉండవలసింది ఒకటే మనం గమనించాల్సింది, ఆ రూపం ఏదైతే ఉందో దాన్ని ఒక్కటే మనం తీసుకొని మన చెట్ల కుండీలలో ఎందులోనో మట్టిలో పెట్టేసుకుంటే అందులో కలిసిపోతుంది. ఆ ప్రేమ ఆ గ్లాస్ అనేది ఎవరికి పుచ్చుకోపోకుండా చెత్త డబ్బాలో ఎలా అయితే బాగుంటుందో అలా చెత్తలో వేస్తే సరిపోతుందమ్మా, ఎక్కడ పడేయకండి. ఇది ఒకటి నాది. ఇంకొకటి ఏంటి అని అంటే స్వాముల గురించి, అయ్యప్ప స్వాముల గురించి చెప్తున్నాను. మన హిందుత్వం ఫస్ట్ చెడిపోయింది అని అంటే మన వల్లనే, ఎవరు కాదు. ఎందుకంటే మనం చెడగొట్టినాం కాబట్టి ఇంకో వారికి అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కటి అంటే స్వాముల దగ్గర నుంచి చెడిపోయింది అని నేను అంటలేను, పూర్వం నుంచి ఎలా ఉంది అని అంటే ఇవాళ ఇక్కడ ఉన్న ఎంతో మంది గురుస్వాములు ఉన్నారు. ఎవరైనా ఒక గురుస్వామి నానా అలా కాదు నాన్న, నువ్వు ఇలా దీక్షలో ఉండు, నువ్వు ఇలా ఉండు అని అన్నాము. స్వామి మా గురుస్వామి ఇలా చెప్పారంటే ఆ స్వామికి ఏం తెలుసు స్వామి, అది కాదు ఇది అని ఇంకో గురుస్వామి చెప్పాడు. సరే, నీకు తెలిసిన గురువు మంచి చెప్పిండో చెడు చెప్పిండో నాన్న కరెక్ట్గా ఆలోచించు, మంచి ఉంటే పట్టుకో, చెడు ఉంటే వదిలేయాలంటే బాగుంటుంది. అలా చెప్పడు. ఆ గురుస్వామి ఎలా ఈ గురుస్వామి ఎలా ఇంకోటి చెప్పిండో, ఎందుకంటే ఈ స్వామి ఆ స్వామి నాకు ఇదో వ్యాపారం కూడా అవుతుంది మన దాంట్లో. ఏమనుకోకండి, ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, నేను చెప్తున్నా మనలోనే. ఎందుకంటే నాకే సంఘటన జరిగిన సంఘటనలు. నేను 3 సంవత్సరాలు అవుతుంది మాలయ్యక. నేను పుట్టింది 91, ఫస్ట్ మాల వేసింది 1999, 2000 సంవత్సరంలో శబరికి వెళ్ళాను. అప్పుడున్న పద్ధతులు, అప్పుడున్న గురువులు, అప్పుడున్నది ఇప్పుడైతే లేవు. నేను చూడవలసిన ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి అప్పటికిప్పటికి చాలా మారింది. నేను ఇప్పటికి మాలేస్తే నాతో ఉండే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఐదు కాస్వామి ఇలా చెప్పిండు అని అంటే ఆ స్వామికి అయ్యప్ప స్వామి కలలో వచ్చి చెప్పిండంట నియమాల గురించి చెప్తే. ఇది నేను ఎంచుకున్నది అనేది అది తప్పో రైటో తర్వాత. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి, స్వామి పొద్దున్నే హోటల్లో దగ్గర తినొద్దు స్వామి, అందరు తింటలేరా, అయ్యప్ప స్వామి తినొద్దు అని చెప్పిండా? ఇది ఒకటి. ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క గుళ్ళల్లో అన్నదానాలు అవుతున్నాయి. ఎంతో అసలు ఎవరు చేయలేరు, ఇంత మంచిగా చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా మాలేసి కూడా డ్యూటీకి పోయి మళ్ళీ వచ్చి వాళ్ళు పూజలో ఉండడము, వండుకొని తినడము అంటే వాళ్ళు కాదు, కరెక్ట్గా అవుతుంది. అన్నదానం పెట్టేదాన్ని నేను తప్పుగా భావిస్తలేను, అన్నదానానికి వచ్చే స్వాములను చెప్తున్నా. వీలుండి ఖాళీగా ఉండి కూడా టీవీ చూసుకుంటూ ఫోన్లో గేమ్ ఆడుకుంటూ 12:30 దాకా చూసుకొని అన్నదానం కాడికి వస్తున్నారు. అదే పక్కింట్లో పూజ భజన అవుతుంటే ఆడికి వెళ్ళట్లే. స్వామి నిజం చెప్తున్నా నేను, కన్యాస్వామి అప్పుడు ఉన్నప్పుడు ఎలా అంటే ఏడ పూజ అవుతుందో అప్పుడు రూపాయి పావుల దర్శనం పెట్టేవాళ్ళు. అది చివరికి వెళ్ళే రోజు లెక్క పెట్టుకునే వాళ్ళు, ఎన్ని పూజలు అటెండ్ అయినాం, ఏది మధ్యాహ్నము సాయంత్రం పూజలు. ఇప్పుడు అలా ఎవ్వరూ లేరు.
ఇది చాలా మన
స్వామి గారి కాబట్టి నేను వారిని పాదయాత్రగా గల్లీ నుండి, చార్మినార్ గల్లీ నుండి ఢిల్లీ దాకా పాదయాత్ర తీసుకెళ్లారు. వాళ్ళు 1623 కిలోమీటర్లు వారు వెంటబడి నన్ను తీసుకుపోయారు. వారికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిజంగా వాస్తవానికి ఇలాంటి జేఏసీ మీటింగ్ రావడం అనేది మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇలాంటి మీటింగ్ లేకపోతే ఇక్కడ నేను సైతం అయ్యప్ప దీక్షలో, అయ్యప్ప దీక్ష, ధర్మ ప్రచారం, హిందూ సనాతన ధర్మం, గోసేవ, ఇవన్నీ నాలుగు నాలుగు పాదాలుగా ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో ఉద్దండులు అని చెప్పుకున్న ఈ నలుగురు వారు కాపాడుతుంటారు. రానున్న కాలానికి వీరే ఆరాధ్య దైవాలుగా మారిపోతారు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా మాట్లాడాలని అనిపిస్తుంటుంది, స్టేజ్ దగ్గర రాగానే కాళ్ళు గసగస గసగస అనుకుంటారు. అందులో నాకు కూడా అలాంటి ఫియర్ ఉంది, ఎక్కువ మాట్లాడలేను, ఎక్కువ నాకు స్టేజ్ రాదు. అరే నేను మాట్లాడితే పక్క వాళ్ళు ఏమనుకుంటారు అని ఆ ఫియర్ ఉన్నంత వరకు మనం మనలో ఏది కూడా మాట్లాడడానికి మాటలు కూడా వెనకకు పోతాయి అన్నమాట. చూడు ఇలా పేర్లు అప్పుడప్పుడు మర్చిపోతున్నాను నేను. అదేవిధంగా స్వామి శరణం. ఇంకొకటి హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, అన్య మతస్థులు మనకు చేస్తున్న అన్యాయాల గురించి ఇక్కడ బాగా అద్భుతంగా మాట్లాడారు. చాలా గొప్పతనంగా ఉంది. ఇంకో విషయం, నేను అన్ని దాని గురించి నేను ఇక్కడ రాసుకున్నాను, మాట్లాడే విధానం గురించి రాసుకున్నాను. ఒక నిమిషం సమయం ఇవ్వాలి. ఇంకొకటి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడే విషయంలో స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యిని ఇరుముడిలోనే మనం కట్టుకోవాలి. నిజంగా ఇది వాస్తవానికి ఆ పని చేయాలి, అది శాసనంగా మారాలి. ఇరుముడి కట్టుకుంటున్నా అంటే అరే నాకు దేశవాళీ నెయ్యి దొరకలేదు, అందుకే నేను ఇరుముడి కట్టుకోలేదు, ఎప్పుడైతే దొరికితేనే ఇరుముడి కట్టుకుంటాను అని కంకణం కట్టుకోవాలి, అప్పుడైతేనే ఇరుముడి కట్టుకోవాలి. అరే నువ్వు ఇరుముడి ఎందుకు కట్టుకోలేదు, 41 రోజులు మండల దీక్ష అయిపోయింది కదా అనుకుంటే నాకు దేశవాళీ నెయ్యి దొరకలేదు అందుకే ఇరుముడి కట్టుకోలేదు, అది దొరికేంత వరకు ఇరుముడి కట్టుకుంటాను అంటే అప్పుడు ఇరుముడి కట్టుకోవాలంటే దేశవాళీ నెయ్యి దొరకాలంటే గోవు ఉండాలి, గోవు ఉండాలంటే గోవు కాపాడబడాలి, గోవు రక్షించబడాలి, గోవు మన ఇంట్లో ఉండబడాలి, మన దేవాలయంలో ఉండబడాలి. స్వామి శరణం. ఇది ఒకటి. ఇందులో భాగంగా గురుగారు తెలియజేశారు 120 రోజుల ముందే టికెట్లు తీసుకోమని, అది కూడా మనం గుర్తు చేసుకోవాలి. అందులో భాగంగా 90 రోజుల నుంచే వర్చువల్ క్యూ ఉందని తెలియజేశారు. అందరికీ ఇంకోటి జేఏసీ అందరికీ అందుబాటులో ఉండాలంటే ఇప్పుడు రెండే గ్రూపులు ఉన్నాయి, 2000 మంది అందులో ఉంటున్నారు. గ్రూపు మనకు ఇంకా గ్రూప్ మనము వాట్సాప్ గ్రూపును ఆశ్రయిస్తున్నాం, ఎందుకంటే మనందరికీ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కాబట్టి. అది కాకుండా టెలిగ్రామ్ గ్రూపు మన కోసం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. జేఏసీ ఏదైతే చెప్తే అది మనం పాటించాలి. టెలిగ్రామ్ గ్రూప్లో అయితే 10,000 మంది ఏకకాలంలో ఆ ఎంట్రీ చేసుకునే అవకాశం ఉంది. మరి మనందరికీ టెలిగ్రామ్ గ్రూప్ ఉండాలని చెప్పేసి అనుకుంటే మనం అది చేసుకోవచ్చు. లేదంటే ఇవే గ్రూపులు మనం 10 తయారు చేసుకోవాలి, 10 కాదు 100 కూడా తయారు చేసుకోవాలి. ఎందుకంటే మన అవసరం, మన ఐక్యత చాలా అవసరం కాబట్టి.